Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను కదా, మాడిపోయిన గిన్నె ప్రతి ఇంట్లో కామన్గా జరుగుతూనే ఉంటాయండి. స్టవ్ మీద పాలో టీవో ఏవో ఒకటి పెట్టేస్తాము, ఒక్కోసారి పనిలో పడి మర్చిపోతాము. అవి తిరిగి చూసేసరికి ఇలా మాడిపోయి బొగ్గులాగా అయిపోయి ఉంటాయి. ఇంకా దాన్ని క్లీన్ చేయాలంటే మనకి పెద్ద పని కదా. ఇక నుంచి ఆ బాధ అవసరం లేదండి. సింపుల్గా మీ చేతులకి పెద్దగా శ్రమ చెప్పకుండా సింపుల్గా మళ్ళీ మన గిన్నెని కొత్త దానిలాగా మెరిపించుకునే అద్భుతమైన చిట్కా చూసారు కదా. ఆ మాడిపోయిన గిన్నెని ఇలా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టండి. పెట్టిన తర్వాత అందులో సాల్ట్, మనం వంటల్లో వేసుకునే ఉప్పు వేయండి. ఒక చెంచా, పెద్ద చెంచా వేసేయండి. వేసిన తర్వాత అలానే వంట సోడా ఉంటుంది కదా, సోడా ఉప్పు అంటారు, దాన్ని కూడా ఒక అర స్పూన్ వేయండి చాలు. వేసిన తర్వాత ఇలా నీళ్ళని మరిగించండి ఒక ఐదు నిమిషాలు. అవి మరిగేటప్పుడే మాడిపోయిందంతా పైకి లేచి వస్తూ ఉంటుంది, గమనించారా? ఇదిగో ఇలా మనం ఆ ఉప్పు వంట సోడా రెండు వేసి నీళ్ళని మరిగేయడం వల్ల కింద మాడిపోయిన గిన్నెకి అంటుకుపోయిందంతా చక్కగా పైకి లేస్తుంది. ఆ తర్వాత మనం గీకగానే తొందరగా వచ్చేస్తుంది అనమాట. మామూలుగా మనం ఎంత గీకినా కూడా అసలు రాదండి, ఇట్లా గిన్నెకి పట్టుకొని పోతుంది. మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరూ ఆ సమస్య ఎదుర్కొనే ఉంటారు. ఈసారి ఎప్పుడైనా మీ గిన్నె మాడిపోయి ఉంటే ఈ చిట్కాని ప్రయత్నించండి, మీకు బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, అది అలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు ఉంచేసేయండి అందులోనే. తర్వాత చూసారు కదా, నల్లగా పైకి వచ్చేసింది. ఆ నీళ్లు నేను పారబోస్తున్నాను. ఆ నీళ్ళను పారబోసి గిన్నె తీసుకోండి. చాలా మటుకు లేసిందండి. మిగతా వాటికి ఇలా స్పూన్ తీసుకొని గీకగానే మనకి వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, అలా పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. చూడండి ఎలా వచ్చేసిందో. అదే మనం ఆ నీళ్లు పోసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి వేడి చేయకుండా దాన్ని గీకాలంటే అస్సలు రాదండి. ఇగో చూసారా, చక్కగా వచ్చేసింది. మొత్తం తీసేసిన తర్వాత ఇలా అయిందనమాట. మీకు పెద్దగా శ్రమ లేకుండా ఈజీగా లేసి వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. మొత్తం గీకేసిన తర్వాత ఇలా కొంచెం విమ్ లిక్విడ్ వేసుకోండి, ఎందుకంటే ఆ గీకిన అడుగు నల్లగా ఉంది చూసారా, బాగా మాడిపోయింది కదా గిన్నె, అదంతా అడుగు నల్లదనం ఉంది కాబట్టి కొంచెం విమ్ వేసుకోండి. ఇందాక నేను విమ్ కానీ ఎలాంటివి ఏమి ఉపయోగించలేదు, జస్ట్ ఉప్పు సోడా ఉప్పు రెండు వేసి ఉడికించిన తర్వాత దాన్ని నీళ్లు తీసేసి గీకాను, తొందరగా వచ్చేసింది. ఇలా కొంచెం విమ్ లిక్విడ్ వేసి శుభ్రం చేసుకున్నామంటే మన గిన్నె ఎప్పుడులాగా తల తల మెరిసిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మాడిపోయిన గిన్నెని నిమిషాల్లోనే మన చేతులు నొప్పి పెట్టకుండానే కొత్త దానిలాగా ఎలా మార్చుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.